హాయ్ అండి, welcome to Bammidi vlogs. Sankranti సమయంలో గంగిరెద్దులని ఎందుకు ఆడిస్తారు, గంగిరెద్దుల ఆట యొక్క చరిత్ర కథని ఈరోజు మనం తెలుసుకుందాం. పూర్వం గజాసురుడు అనే రాక్షసుడు అపూర్వమైన తపస్సు చేసి శివునిని ప్రసన్నను చేసుకుంటాడు. శివుడు ప్రత్యక్షమైన వెంటనే ఏం వరం కావాలని అడగ్గా గజాసురుడు తన గర్భంలో దాగుండమని అడుగుతాడు. ఆ సమయంలో శివుడు ఒప్పుకొని తన గర్భంలోకి వెళ్ళిపోతాడు. అప్పుడు పతిజాడ తెలియని పార్వతీదేవి ఎప్పుడూ దుఃఖిస్తూ బాధపడుతూ శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి నా భర్తని ఎలా అయినా విడిపించుకుని రమ్మని కోరుతుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు మోసాన్ని మోసంతోనే జయించాలి అనుకొని శివుని వాహనమైనటువంటి నందిని అలంకరించి సొన్నా సన్నాయి వాయిద్యాలతో గ తన పరివారాన్ని తీసుకుని వెళ్ళి గజాసురుడి ముందు ప్రదర్శన ఇప్పిస్తాడు. గంగిరెద్దుతో ఆటలు ఆడిపించి మంచిగా పాటలు పాడి ఆ సమయంలో గజాసురుడు సంతోషం చెంది ఏం వరం కావాలని కోరుకోగా లింగాన్ని పూజించే జంగమయ్యలం మా శివయ్యను మాకు ఇప్పించమని కోరగా అదే సమయంలో గజాసురుడు ఆశ్చర్యపడి వచ్చింది శ్రీ మహావిష్ణువు అని తెలుసుకొని.